గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక. బైడెన్ నిర్ణయాలన్నీ రద్దు, కొన్ని గంటల్లోనే చేసేస్తా, స్వర్ణయుగం ఆరంభమైంది. అమెరికా మళ్ళీ గొప్ప దేశంగా మారబోతుంది, అందుకే దేవుడు నన్ను బతికించాడు. అక్రమ వలసదారులను దేశం నుంచి తరిమేస్తా, మూడో ప్రపంచ యుద్ధాన్ని అడ్డుకుంటా, దేశంలో ఇక ఆడ మగ రెండే జెండర్లు. డొనాల్డ్ ట్రంప్ ఉద్వేగభరిత ప్రసంగం. 47వ అధ్యక్షుడిగా రిపబ్లికన్ నేత ప్రమాణం, ప్రపంచ దేశాల అతిరథ మహారథుల హాజరు. విధంగా ట్రంప్ అమెరికా అధ్యక్ష ఫలితాలు వెలువడిన తర్వాత ఈ విధంగా ఇక్కడ చాలా రోజుల తర్వాత ఇక్కడ అమెరికా అధ్యక్ష పదవికి ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ విధంగా ట్రంప్ పదవి బాధ్యతలు చేపట్టిన సందర్భంగా ఇప్పుడు 47వ అమెరికా అధ్యక్షుడిగా పదవి బాధ్యతలు చేపట్టిన సందర్భంగా ఈ విధంగా ఇక్కడ డొనాల్డ్ ట్రంప్ ఉద్వేగభరిత ప్రసంగం చేసినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా మూడో ప్రపంచ యుద్ధం జరగనీయకుండా చూసుకుంటాను. ఈ విధంగా అమెరికా మొదటి స్థానంలో, ప్రపంచంలోనే మొదటి స్థానంలో ఉండే విధంగా తీర్చిదిద్దుతాను. ఇప్పటివరకు కొనసాగిన బైడెన్ నిర్ణయాలు ఎవ్వి కొనసాగకుండా చర్యలు తీసుకుంటా అన్నట్టుగా ఇక్కడ మాట్లాడుకోవచ్చు. ఈ విధంగా ఇక్కడ దేశానికి ఇక్కడ అక్రమ వలసలను అడ్డుకుంటా, ఇక్కడ దేశంలో ఎలాంటి నేరాలు జరగకుండా చర్యలు తీసుకుంటామన్నట్టుగా అక్రమ వలసదారులను దేశం నుంచి తరిమేస్తాం, మళ్ళీ అమెరికా గొప్ప దేశంగా తీర్చిదిద్దుతాం అమెరికా అన్నట్టుగా మాట్లాడుతున్నారు ట్రంప్. గండర గండడు డొనాల్డ్ ట్రంప్ మళ్ళీ అమెరికా అధ్యక్షుడిగా ఆసీనులయ్యాడు. పలు ఎగుడు దిగుళ్ళు చూసిన రాజకీయ జీవితంలో పలుమార్లు పదవీ చ్యుతి ప్రయత్నాలను, పలు నేరారోపణలను, హత్యాయత్నాలను అధిగమించి మరోసారి శ్వేతసౌధం అధిపతిగా బాధ్యతలు స్వీకరించారు. ఈ విధంగా ఎన్నో అధిక హత్యాయత్నం జరిగింది ఈయన మీద. అదేవిధంగా జైలుకు కూడా వెళ్ళొచ్చిండు. అదే ఒకసారి అమెరికా అధ్యక్ష పదవి చేపట్టిన తర్వాత, ఆ తర్వాత మరి ఒకసారి ఈ విధంగా ఇక్కడ రెండోసారి అమెరికా అధ్యక్షుడిగా పదవి బాధ్యతలు చేపట్టడం జరిగింది. ఈ విధంగా ట్రంప్ ఎన్నో సమస్యలను ఎదుర్కొని ఈ విధంగా మళ్ళీ అధ్యక్ష పదవి చేపట్టినట్టుగా చూసుకోవచ్చు. అధ్యక్షుడిగా ప్రమాణం చేస్తున్న ట్రంప్ మెలానియాను ముద్దాడుతూ విక్టరీ ర్యాలీలో ట్రంప్ డ్యాన్స్. ఈ విధంగా ఈ అధ్యక్ష పదవి బాధ్యతలు చేపడుతున్న సందర్భంగా జరిగిన సంఘటనలన్నీ ఇక్కడ మనం చూడొచ్చు. వాషింగ్టన్ డీసీ జనవరి 20, డొనాల్డ్ ట్రంప్ రెండోసారి అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించారు. ప్రపంచ దేశాలకు చెందిన పలువురు అగ్రనేతలు, పారిశ్రామిక టెక్కు దిగ్గజాలు, అతిరథ మహారథుల సమక్షంలో సోమవారం క్యాపిటల్ బిల్డింగ్లో జరిగిన వేడుకల్లో రిపబ్లికన్ నేత 47వ దేశాధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేశారు. నవంబర్లో జరిగిన ఎన్నికల్లో విజయం సాధించిన 78 ఏళ్ల ట్రంప్ చేత అమెరికా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ జాన్ రాబర్ట్స్ ప్రమాణం చేయించారు. 1861లో అబ్రహం లింకన్ ప్రమాణ స్వీకారం చేయడానికి ఉపయోగించిన బైబిల్ను చేతిలో పట్టుకొని ట్రంప్ బాధ్యతలు స్వీకరించారు. ట్రంప్ కంటే ముందు ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ ప్రమాణ స్వీకారం చేశారు. వాషింగ్టన్లో తీవ్రమైన చలిగాలులు వీస్తుండడంతో క్యాపిటల్ బిల్డింగ్లో క్యాపిటల్ బిల్డింగ్ లాన్లో వేడుకగా జరగాల్సిన కార్యక్రమాన్ని లోపల హాల్లోకి మార్చారు. బయట సాంస్కృతిక కార్యక్రమాలు, మిలిటరీ పరేడ్ యథావిధిగా సాగాయి. ప్రమాణ స్వీకారం సందర్భంగా అంతకుముందు విధంగా అక్కడ చలి ఎక్కువగా ఉండడంతో, తీవ్ర చలి ఉండడంతో ఇక్కడ బయట ఆవరణలో జరగడం వివిధ కార్యక్రమాలతో జరగాల్సింది అది హాల్లోకి మార్చారంట. ఈ విధంగా లోపలనే ప్రమాణ స్వీకారం ఆ విధంగా కార్యక్రమాలు చేపట్టినట్టుగా చూసుకోవచ్చు. పదవి బాధ్యతలు చేపట్టినాయని ఈ విధంగా వివిధ దేశాల నుంచి అతిరథ మహారాజులు ప్రముఖులు హాజరైనట్టుగా చూసుకోవచ్చు. ట్రంప్ అమెరికా అధ్యక్ష బాధ్యతలు చేపడుతున్న సందర్భంగా ట్రంప్ పదవి బాధ్యతలు చేపట్టినప్పుడు దావోస్లో బాబు రేవంత్ జూరిక్ ఎయిర్పోర్ట్లో కలిసిన తెలుగు రాష్ట్రాల సీఎంలు అక్కడే కొద్దిసేపు భేటీ, పలు అంశాలపై ఇరువురు చర్చ. ప్రపంచ ఆర్థిక ఫోరం సదస్సు ప్రారంభం, తొలి రోజు ఘనంగా గ్రాండ్ ఇండియా పెవిలియన్. జూరిక్ ఎయిర్పోర్ట్లో లోకేష్, రేవంత్, చంద్రబాబు, శ్రీధరబాబు, రామ్మోహన్. స్విట్జర్లాండ్లోని దావోస్లో జరుగుతున్న ప్రపంచ ఆర్థిక ఫోరం సదస్సులో పాల్గొనేందుకు వెళ్లిన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోమవారం జ్యూరిక్ విమానాశ్రయంలో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడును కలుసుకున్నారు. IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధరబాబు ఉన్నతాధికారులతో కలిసి గత 4 రోజులుగా సింగపూర్లో పర్యటించిన సీఎం రేవంత్ అక్కడి నుంచి దావోస్ సమావేశాల కోసం బయలుదేరిన సీఎం బయలుదేరి సోమవారం జ్యూరిక్ విమానాశ్రయానికి చేరుకున్నారు. మరోవైపు ఇవే సమావేశాల్లో పాల్గొనేందుకు వెళ్లిన చంద్రబాబు కూడా అదే సమయంలో ఇక్కడ ఎయిర్పోర్ట్లో కలిసి జ్యూరిక్ ఎయిర్పోర్ట్లో ఇక్కడ దావోస్ సమావేశాలకు వెళ్తున్న సందర్భంగా ఇక్కడ జ్యూరిక్ ఎయిర్పోర్ట్లో సీఎం రేవంత్ రెడ్డి మంత్రుల బృందంతో పాటు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు, లోకేష్ కూడా అక్కడ కలుసుకున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ముఖ్య అంశాల మీద కలిసిన కొద్ది సమయంలోనే ఇక్కడ ముఖ్య అంశాలపై చర్చించినామన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి చెప్పుకొచ్చారు. ఆరోగ్యశ్రీ సేవలు పునర్ప్రారంభం, నెట్వర్క్ ఆసుపత్రుల యాజమాన్యాలతో వైద్యశాఖ మంత్రి దామోదర చర్చలు సఫలం. నెలవారీగా బిల్లులు చెల్లింపునకు అంగీకారం, 4-5 రోజుల్లో బకాయిల చెల్లింపునకు హామీ. ఆరోగ్యశ్రీ సేవలు పునర్ప్రారంభించినట్టుగా ఇక్కడ ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ చెప్పుకొచ్చారు, తెలియజేశారు. ఈ విధంగా ప్రైవేట్ ఆసుపత్రుల నెట్వర్క్ ఆసుపత్రుల యాజమాన్యాలతో చర్చలు జరిపి ఈ విధంగా నెలల వారీగా బిల్లులు చెల్లింపునకు అంగీకారం చేసుకున్నారు. ఈ విధంగా ప్రభుత్వం తరపున అంగీకారం లభించడంతో ఈ విధంగా యాజమాన్యాలు, ఆసుపత్రుల యాజమాన్యాలు ఇక్కడ ఆరోగ్యశ్రీ వైద్య సేవ ద్వారా వైద్య సేవలు అందించడానికి ఇక్కడ సుముఖంగా ఉన్నట్టుగా చూసుకోవచ్చు. 4-5 నెలల్లో బకాయిల చెల్లింపులకు కూడా హామీ ఇచ్చినట్టు చూడవచ్చు. మద్యం కంపెనీలకు ఎక్కువ చెల్లింపు ధర 10 నుంచి 15% పెంపు, త్రిసభ్య కమిటీ అధ్యయన నివేదికలో సూచన. టీజీబీసీఎల్కు నివేదికను సమర్పించిన కమిటీ బోర్డు భేటీ త్వరలో ప్రభుత్వానికి నివేదిక అందజేత. సీఎం రేవంత్ స్విట్జర్లాండ్ నుంచి వచ్చాక నిర్ణయం. రాష్ట్రంలో మద్యం తయారీ కంపెనీలకు చెల్లిస్తున్న ధరలను 10 నుంచి 15% వరకు పెంచాల్సిందిగా ఈ అంశంపై అధ్యయనం చేసిన త్రిసభ్య కమిటీ సూచించినట్లు తెలుస్తుంది. మద్యం కంపెనీలకు చెల్లించే ధరలను సమీక్షించేందుకు ప్రభుత్వం నియమించిన ఈ కమిటీ తన నివేదికను తెలంగాణ బెవరేజెస్ కార్పొరేషన్ టీజీబీసీఎల్కు ఇటీవలే సమర్పించింది. దీనిపై ఉన్నత స్థాయిలో అధికారుల చర్చలు ప్రారంభమయ్యాయి. టీజీబీసీఎల్ బోర్డు సోమవారం సమావేశమై కమిటీ నివేదికపై ప్రాథమికంగా చర్చించింది. విదేశీ పర్యటనలో ఉన్న సీఎం రేవంత్ రెడ్డి తిరిగి వచ్చేలోపు ఈ నివేదికను టీజీబీసీఎల్ ప్రభుత్వానికి అందించనుంది. ముఖ్యమంత్రి వచ్చాక ప్రభుత్వం నిర్ణయం తీసుకోనుంది. వాస్తవానికి మద్యం తయారీదారులకు ప్రభుత్వం చెల్లిస్తున్న ధరలను ఎక్సైజ్ చట్టం ప్రకారం ప్రతి రెండేళ్లకోసారి సమీక్షించాల్సి ఉంటుంది. దీనికోసం టీజీబీసీఎల్ గతంలోనే త్రిసభ్య కమిటీని నియమించింది. హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తి అధ్యక్షతన ఏర్పాటైన ఈ కమిటీలో రిటైర్డ్ ఐఏఎస్. దిగొచ్చిన బీర్ల కంపెనీ రాష్ట్రంలో బీర్ల ఉత్పత్తి పునర్ప్రారంభిస్తాం. యునైటెడ్ బ్రూవరీస్ వెల్లడి. ధరలు పెంచాలని బకాయిలు ఇవ్వాలని ప్రభుత్వానికి తొలుత యూబీ డిమాండ్. ఉత్పత్తులు నిలిపివేస్తున్నట్లు 8న ప్రకటన. ప్రభుత్వ కఠిన వైఖరితోనే వెనక్కి తగ్గిన సంస్థ. కొత్త కంపెనీలు వస్తే వాటా పోతుందనే గుబులు. రాష్ట్రంలో బీర్ల ధరలు పెంచాలని బెట్టు చేసి బకాయిలు ఇస్తే తప్ప పనులు చేయలేమంటూ దాదాపు 2 వారాల క్రితం ఉత్పత్తులు నిలిపివేసిన యునైటెడ్ బ్రూవరీస్ యూబీ ఎట్టకేలకు దిగొచ్చింది. రాష్ట్రంలో బీర్ల ఉత్పత్తిని వెంటనే పునర్ప్రారంభిస్తామని ప్రకటించింది. ఈ మేరకు బాంబే స్టాక్ ఎక్స్చేంజ్కు ఇంకా వాళ్లకు బకాయిలు చెల్లించాలి, ఇక్కడ బీర్ల ధరలు పెంచాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరడంతో కంపెనీ ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం దానికి విముఖత వ్యక్తం చేయడంతో ఇక్కడ బీర్లు తయారు చేసే కంపెనీ వెనుకంత వేసింది. మీకు రాష్ట్రానికి బీర్లను పంపించాం, తయారు చేసాం, ఉత్పత్తిని ఆపేస్తామన్నట్టుగా వాళ్ళు ప్రభుత్వానికి తెలియజేయడంతో ఈ విధంగా ప్రభుత్వం ఇతర బీర్ల కంపెనీలను బీర్ల కంపెనీలు ఆదేశించడం ఇతర బీర్ల కంపెనీలను సంప్రదించాల్సి వచ్చింది. ఈ విధంగా ఇక్కడ ఇతర బీర్ల కంపెనీలు వస్తే ఇవి రాష్ట్రానికి ఈ విధంగా కంపెనీ మూతపడే అవకాశం ఉన్న సందర్భంగా దిగొచ్చినట్టుగా చూసుకోవచ్చు. ఇక్కడ ప్రస్తుతం అందిస్తున్న బీర్ల కంపెనీలు ఈ విధంగా చెల్లింపు ధర 10 నుంచి 15% పెంపు. ఇప్పటికే మద్యం కంపెనీలకు ప్రభుత్వం తరపున ఇక్కడ 10 నుంచి 15% పెంచే అవకాశం ఉన్నట్టు త్రిసభ్య కమిటీ నివేదిక అందజేసే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి విదేశీ పర్యటనలో నుంచి తిరిగి వచ్చిన సందర్భంగా తిరిగి వచ్చిన తర్వాత ఇది కమిటీ అందజేసే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. టీజీబీసీఎల్కు ఇటీవలే సమర్పించింది. దీనిపై ఉన్నత స్థాయిలో అధికారుల చర్చలు ప్రారంభమయ్యాయి. టీజీబీసీఎల్ బోర్డు సోమవారం సమావేశమై కమిటీ నివేదికపై ప్రాథమికంగా చర్చించింది. ఈ విధంగా ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి తిరిగి వచ్చిన తర్వాత విదేశాల నుంచి ఈ విధంగా విదేశీ పర్యటన ముగించుకొని రాష్ట్రానికి వచ్చిన తర్వాత కమిటీ నివేదిక సమర్పించే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. మొత్తం మీద కంపెనీలకు ఈ విధంగా 10 నుంచి 15% చెల్లింపు ధర పెంచే అవకాశం ఉన్నట్టుగా చూడొచ్చు.
కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి వినతి పత్రం ఇస్తున్న బట్టి 1.63 లక్షల కోట్లు ఇప్పించండి. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి డిప్యూటీ సీఎం బట్టి వినతి. ORR to RRR రోడ్లకు 45,000 కోట్లు. హైదరాబాద్ మెట్రో రెండో దశకు 24,269 కోట్లు. రాష్ట్రంలోని వివిధ ప్రాజెక్టులకు నిధులు ఇవ్వాలని విజ్ఞప్తి. తెలంగాణలో చేపట్టిన వివిధ ప్రాజెక్టులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం నుంచి 1.63 లక్షల కోట్ల మేర నిధులను మంజూరు చేయించడంలో సహకరించాలని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క కోరారు. ఒడిశాలోని కోణార్కులో జరుగుతున్న రాష్ట్రాల గనులు ఖనిజాల శాఖల మంత్రుల మూడో జాతీయ సమావేశంలో పాల్గొనేందుకు వెళ్లిన డిప్యూటీ సీఎం అక్కడే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి వివిధ ప్రాజెక్టుల అంచనా వ్యయాలతో కూడిన ఈ విధంగా కిషన్ రెడ్డికి వినతి పత్రం అందజేస్తుండే. ఈ విధంగా ఒడిశా రాష్ట్రంలో ఈ విధంగా గనులు ఖనిజాల శాఖల మంత్రుల మూడో జాతీయ సమావేశంలో పాల్గొనేందుకు వచ్చిన డిప్యూటీ సీఎం అక్కడే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఉండడంతో ఆ సమావేశంలో ఈ విధంగా వినతి పత్రం అందజేసిండు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ఈ విధంగా ఇక్కడ రాష్ట్రానికి నిధులు మంజూరు చేయించడంలో మీరు సహాయం చేయాలి, ఇక్కడ కేంద్ర ప్రభుత్వాన్ని కోరాలి అన్నట్టుగా, ఇక్కడ నిధులు తీసుకొచ్చే విధంగా చర్యలు తీసుకోవాలన్నట్టుగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని కోరినట్టుగా చూసుకోవచ్చు డిప్యూటీ సీఎం. గనుల రంగంలో సంస్కరణలు తెచ్చాం, వేలానికి రాష్ట్ర ప్రభుత్వాల మద్దతు అవసరం. గనుల మంత్రుల సదస్సులో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. గనుల రంగంలో సంస్కరణలు తెచ్చాం, వేలానికి రాష్ట్ర ప్రభుత్వాల మద్దతు అవసరం. గనుల మంత్రుల సదస్సుల కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. గనుల మంత్రుల సదస్సులో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుకొచ్చారు. ఇక్కడ గనుల రంగంలో సంస్కరణలు తీసుకొచ్చాం, వేలానికి రాష్ట్ర ప్రభుత్వం మద్దతు ఇవ్వాలన్నట్టుగా, ఆ గనులను వేలాన్ని వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం మద్దతు ఇవ్వాలి, ఇక్కడ ఆ విధంగా తీసుకొచ్చాం సంస్కరణలు అన్నట్టుగా చెప్పుకోవచ్చు గనుల శాఖ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ప్రాణాలైనా ఇస్తాం, మైనింగ్ మాత్రం జరగనివ్వం స్పష్టం చేసిన మైలారం గ్రామస్తులు పురుగుమందు డబ్బాలతో ఆందోళన. ఇక్కడ మైనింగ్ తవ్వనీయం అన్నట్టు అక్కడ స్పష్టం చేసిన మైలారం గ్రామస్తులు ప్రాణాలు ఇస్తాం, ఇక్కడ తవ్వకాలు జరపొద్దు అన్నట్టుగా గ్రామస్తులు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసనలు తెలియజేస్తున్నట్టు చూడొచ్చు. సంజయ్ రాయ్ చచ్చేదాకా జైల్లోనే. కోల్కతా వైద్యురాలి అత్యాచారం కేసులో జీవిత ఖైదు విధిస్తూ సియాల్దా కోర్టు తీర్పు. హతురాలి తల్లిదండ్రులకు 17 లక్షలు చెల్లించాలని రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశం. వద్దన్న తల్లిదండ్రులు తీర్పుపై అసంతృప్తి, మరణశిక్ష వేసేదాకా పోరాడతామని వెల్లడి. మేమే దర్యాప్తు చేస్తే ఉరిశిక్ష పడేది మమత. దీదీ పాత్రపైన దర్యాప్తు చేయాలి బీజేపీ. విధంగా ఇక్కడ బెంగాల్ రాష్ట్రంలో జరిగిన ఇక్కడ ఘోరం. ఈ విధంగా ట్రైనీ డాక్టర్పై అత్యాచారం జరిగిన సందర్భంగా ఈ విధంగా అతడు నేరస్తునికి, సంజయ్ రాయ్ అనే నేరస్తునికి, నిందితుడికి ఇక్కడ జీవిత ఖైదు విధించినట్టుగా చూసుకోవచ్చు. అక్కడ కోర్టు న్యాయస్థానం ఈ విధంగా ఇక్కడ తల్లిదండ్రులు ఆ తీర్పును వ్యతిరేకించినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా మరణశిక్ష విధించాలి, ఇక్కడ అతను కుటుంబానికి 15 లక్షలు ఇచ్చినా కూడా మాకు అవసరం లేదు, హతురాలు తల్లిదండ్రులకు ఈ విధంగా వద్దన్న తల్లిదండ్రులు తీర్పుపై అసంతృప్తి వ్యక్తం చేశారు. ఈ తీర్పుపై ఈ విధంగా మరణశిక్ష విధించే వరకు పోరాడతామన్నట్టుగా చెప్పుకోవచ్చు.
వాళ్ళ తల్లిదండ్రులు. ప్రియుడి హత్య కేసులో ప్రియురాలికి మరణశిక్ష. 2022 నాటి కేసులో కేరళ కోర్టు తీర్పు. అమెరికాలో తెలంగాణ యువకుడి హత్య. ఫుడ్ డెలివరీ చేసి వస్తుండగా దుండగుల కాల్పులు, కారు డబ్బులు ఇవ్వాలని ఘాతుకం. మృతుడు నల్గొండ జిల్లా వాసి రవితేజ. ఉన్నత చదువులకు వాషింగ్టన్కు మార్చిలో ఉద్యోగం వస్తుందనగా ఘోరం. తండ్రి క్యాబ్ డ్రైవర్. భూమినంతా అమ్మేసి ఇద్దరు పిల్లల్ని అమెరికాకు పంపిన వైనం. ఈ విధంగా ఇక్కడ నల్గొండ జిల్లాకు చెందిన వాళ్ళు ఈ విధంగా అమెరికాలో హత్యకు గురైనట్టుగా చూసుకోవచ్చు. అతనికి డబ్బులు కారు ఇవ్వాలనడంతో ఆయన నిరాకరించడంతో ఈ విధంగా అక్కడ దుండగులు కాల్చి చంపినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఇంకా మార్చిలో మంచి ఉద్యోగం వస్తుందనగానే ఇది ఘోరం జరిగినట్టుగా చూడవచ్చు. మార్చిలో కాళేశ్వరంపై తుది నివేదిక. భారీ అవకతవకలను గుర్తించిన జస్టిస్ ఘోష్ కమిషన్ నేటి నుంచి మళ్లీ క్రాస్ ఎగ్జామినేషన్ ప్రారంభం. ఫిబ్రవరిలో కేసీఆర్, హరీష్ రావు, ఈటల విచారణ. కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా బ్యారేజీల నిర్మాణంపై కమిషన్ విచారణ కొలిక్కి వచ్చింది. మార్చి నెలాఖరుకల్లా విచారణపై నివేదికను ప్రభుత్వానికి అందించే అవకాశాలున్నాయి. ఇప్పటి వరకు నిర్వహించిన సుదీర్ఘ విచారణలో అవకతవకలు, అక్రమాలపై 204 పేజీలతో కమిషన్. ఈ విధంగా మార్చిలో కాళేశ్వరంపై తుది నివేదిక అందజేసే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. ఇంకా దీనిపై విచారిస్తూ ఉంది కమిషన్. ఈ విధంగా ముఖ్య విషయాలను రాబడుతున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఇక్కడ భారీ అవకతవకలను గుర్తించిన జస్టిస్ ఘోష్ కమిషన్ నేటి నుంచి మళ్లీ క్రాస్ ఎగ్జామినేషన్ ప్రారంభం. ఫిబ్రవరిలో కేసీఆర్, హరీష్ రావు, ఈటల విచారణ. ఇంకా ఫిబ్రవరిలో కేసీఆర్, హరీష్ రావు, ఈటలను కూడా విచారించే అవకాశం ఉన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవకతవకలను పూర్తిగా ఇంకా మళ్ళీ పునర్ప్రారంభించింది. ఇక్కడ రీ ఎగ్జామినేషన్, క్రాస్ ఎగ్జామినేషన్ చేస్తుంది కమిషన్, జస్టిస్ ఘోష్ కమిషన్ అన్నట్టుగా చూడొచ్చు. మార్చిలో పూర్తి నివేదిక ప్రభుత్వానికి అందజేసే అవకాశం ఉన్నట్టుగా చూడొచ్చు. గ్రామ సభలు నేటి నుంచి 24 దాకా నిర్వహణ. 4 పథకాల కోసం అర్హుల గుర్తింపు, అర్హత ఉన్న పేర్లు లేకపోతే మళ్లీ దరఖాస్తుల స్వీకరణ. గ్రామ సభల్లో జాబితా ప్రదర్శన. 26న పథకాల ప్రారంభం. 4 ప్రతిష్టాత్మక పథకాలకు సంబంధించి అర్హులను గుర్తించేందుకు గ్రామ సభల నిర్వహణకు వేలైంది. ఇందిరమ్మ ఇల్లు, రైతు భరోసా, కొత్త రేషన్ కార్డుల పంపిణీ, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాల కోసం లబ్ధిదారులను గుర్తించేందుకు మంగళవారం నుంచి 24వ తేదీ వరకు గ్రామ సభలు నిర్వహించనున్నారు. అనంతరం ఈ పథకాలను 26న ప్రభుత్వం లాంఛనంగా ప్రారంభించనుంది. ప్రజాపాలన దరఖాస్తులు, గతంలో మీ సేవా కేంద్రాల్లో వచ్చిన దరఖాస్తులు, కులగణన ప్రభుత్వం వద్ద ఉన్న పేద కుటుంబాల సమాచారం ఆధారంగా లబ్ధిదారుల తాత్కాలిక జాబితా సిద్ధం చేశారు. దాని ఆధారంగా ఆయా కుటుంబాల ద్వారా సమగ్ర సమాచారం రాబట్టారు. ఇప్పటికే గ్రామ సభలు నేటి నుంచి 24 వరకు, ఈ రోజు నుంచి 24వ తేదీ వరకు గ్రామ సభలు నిర్వహించబోతున్నారు రాష్ట్రంలో తెలంగాణ ప్రభుత్వం. ఈ విధంగా 4 పథకాలను అందించడంలో ఇంకా మరొకసారి రైతు భరోసా, అదేవిధంగా రేషన్ కార్డులు, భూమి లేని నిరుపేదలకు ఇక్కడ కూలీ అది భరోసా కింద, ఇంకా ఇందిరమ్మ ఇల్లు, ఈ 4 పథకాలను అందించేందుకు మరొకసారి గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహించి ఇంకా దరఖాస్తులు స్వీకరించే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. అర్హత ఉన్న ఇక్కడ పై లిస్టులో పేరు అర్హత ఉన్న ఇంకా ఇప్పటివరకు పేరు తీసుకోకపోతే, దరఖాస్తు తీసుకోకపోతే వాళ్ళని మళ్ళీ దరఖాస్తు స్వీకరించి వాళ్ళను మంజూరు చేసే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఇక్కడ గ్రామ సభలు నిర్వహిస్తున్నట్టుగా చూడవచ్చు. ఈ విధంగా 4 పథకాలను అందించడానికి ఈ విధంగా గ్రామ సభలు నిర్వహిస్తున్నట్టుగా చూసుకోవచ్చు. 40 నుంచి 50 కిలోమీటర్లకు టోల్ ప్లాజా, అక్కడే రోడ్డుకు ఇరువైపులా రెస్ట్ రూమ్లు, 5 ఎకరాల్లో ప్రయాణికులకు సౌకర్యాలు, రెస్టారెంట్లు, భారీ వాహనాలకు పార్కింగ్, పెరిగే ట్రాఫిక్ దృష్ట్యా అండర్ పాస్లు, సకల హంగులతో RRR దక్షిణ భాగం 189 కిలోమీటర్లకు బదులు 200 కిలోమీటర్ల రోడ్డు, డిపిఆర్ తయారీకి సిద్ధమైన ప్రభుత్వం, RRR కొత్త అలైన్మెంట్కు కేంద్ర ప్రభుత్వ ఆమోదం కోసం ప్రయత్నం. రీజనల్ రింగ్ రోడ్డు RRR దక్షిణ భాగాన్ని సకల హంగులతో అత్యంత భద్రతతో సౌకర్యవంతంగా తీర్చిదిద్దనున్న రహదారి నిర్మాణ ఆకృతి, రహదారి మార్గంలో విద్యుత్ స్తంభాలు, పైప్ లైన్లు, టెలిఫోన్ లైన్లు తొలగించి తిరిగి అమర్చడంపై సమగ్ర ప్రాజెక్టు నివేదిక రూపొందించేందుకు విధంగా RRR 40 నుంచి 50 కిలోమీటర్లకు టోల్ ప్లాజా, అక్కడే రోడ్డుకు ఇరువైపులా రెస్ట్ రూమ్లు, 5 ఎకరాల్లో ప్రయాణికులకు సౌకర్యాలు, రెస్టారెంట్లు, భారీ వాహనాలకు పార్కింగ్, పెరిగే ట్రాఫిక్ దృష్ట్యా అండర్ పాస్లు, సకల అంగులతో RRR దక్షిణ భాగం. ఈ విధంగా RRR నిర్మాణానికి ఈ విధంగా ఏర్పాటు చేస్తున్నట్టుగా చూసుకోవచ్చు. ఒక నమూనా ఏర్పాటు చేసినట్టుగా చూసుకోవచ్చు. విధి విధానాలను ఖరారు చేసిన దానిని ఇక్కడ మనం చూడవచ్చు. ఈ విధంగా 40 నుంచి 50 కిలోమీటర్లకు ఒక టోల్ ప్లాజాను, అక్కడనే రెస్ట్ రూమ్లు కూడా ఏర్పాటు చేస్తున్నట్టుగా చూడవచ్చు. ఈ విధంగా భారీ రెస్టారెంట్లు, ఈ విధంగా హోటళ్ళు నిర్వహించేందుకు కూడా స్థలాలను ఏర్పాటు అక్కడ కేటాయిస్తున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా మెరుగైన విధంగా RRRను నిర్మించేందుకు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా చర్యలు తీసుకుంటున్నట్టుగా చూడొచ్చు. కేసుల పరిష్కారంలో తెలంగాణ హైకోర్టు ముందంజ, అనవసర వాయిదాలకు ముగింపు పలికాం, వీడ్కోలు సమావేశంలో సీజే అలోక్ అరాధే. కేసుల పరిష్కారంలో తెలంగాణ హైకోర్టు ముందంజ, అనవసర వాయిదాలకు ముగింపు పలికాం, వీడ్కోలు సమావేశంలో సీజే అలోక్ అరాధే పదవీ బాధ్యతలు ముగింపు వీడ్కోలు సమావేశంలో ఇక్కడ ఆయన విరమణ సందర్భంగా, పదవీ విరమణ సందర్భంగా ఆయన మాట్లాడినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా తెలంగాణ హైకోర్టు ముందంజలో ఉంది కేసుల పరిష్కారంలో అన్నట్టుగా చెప్పుకొచ్చారు ఆయన. ఎన్టీఆర్ ఘాట్కు మరమ్మతులు పనులు చేపట్టాలన్న హెచ్ఎండిఏ కమిషనర్, దెబ్బతిన్న ఘాట్ పరిసరాలను చూసి వర్ధంతి నాడు ఎన్టీఆర్ అభిమానుల ఆగ్రహం, ఆంధ్రప్రదేశ్ మంత్రి నారా లోకేష్ అసహనం. ఈ విధంగా పనులు చేపట్టాలన్న హెచ్ఎండిఏ కమిషనర్ ఎన్టీఆర్ ఘాట్ కు ఏ విధంగా అయితే మరమ్మతులు వచ్చినాయో అవి ఎన్టీఆర్ ఘాట్కు మరమ్మతులు పనులు చేపట్టాలన్న హెచ్ఎండిఏ కమిషనర్ ఏపీ మంత్రి నారా లోకేష్ ఈ విధంగా అసంతృప్తి వ్యక్తం చేయడంతో ఈ విధంగా ఆయన హైదరాబాద్ హెచ్ఎండిఏ కమిషనర్ ఆయన మరమ్మతులు చేపట్టాలన్నట్టుగా సిబ్బందికి ఆదేశాలు ఇచ్చినట్టుగా చూసుకోవచ్చు. మళ్ళీ చలి పంజా, ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్లో 6.2 డిగ్రీలు, పలు జిల్లాల్లో దారుణంగా పడిన ఉష్ణోగ్రతలు, చలిగాలులతో పిల్లలు వృద్ధులకు ఇబ్బందులు. విధంగా ఇంకా చలి తీవ్రంగా పెరుగుతున్నట్టు చూసుకోవచ్చు. రోజు రోజుకు మళ్ళీ ఇంకా ఇతర ప్రాంత ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్లో 6.2 డిగ్రీలకు ఉష్ణోగ్రతలు పడిపోయినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా పలు జిల్లాల్లో దారుణంగా పడిన ఉష్ణోగ్రతలు, చలిగాలులతో పిల్లలు, వృద్ధులకు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్టుగా చూసుకోవచ్చు. బీఆర్ఎస్ మహాధర్నా వాయిదా, పోలీసుల అనుమతి నిరాకరణ, హైకోర్టును ఆశ్రయించిన బీఆర్ఎస్ కేసును 27కు వాయిదా వేసిన కోర్టు. రైతు ఆత్మహత్యలపై 9 మందితో బీఆర్ఎస్ అధ్యయన కమిటీ కేటీఆర్. ఈ విధంగా బీఆర్ఎస్ మహాధర్నా వాయిదా వేసినట్టుగా చూసుకోవచ్చు. పోలీసుల అనుమతి నిరాకరణ, హైకోర్టును ఆశ్రయించిన బీఆర్ఎస్ కేసును 27కు వాయిదా వేసిన కోర్టు. ఈ విధంగా పోలీసుల అనుమతి నిరాకరించడంతో ఈ విధంగా బీఆర్ఎస్ మహాధర్నాను నిర్ణయించడానికి పోలీసులు అనుమతి నిరాకరించడంతో ఈ విధంగా హైకోర్టును ఆశ్రయించింది బీఆర్ఎస్. ఆ కేసును 27కు వాయిదా వేసినట్టుగా చూసుకోవచ్చు హైకోర్టు. రైతు ఆత్మహత్యలపై 9 మందితో కమిటీని ఏర్పాటు చేసింది ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ. ఈ విధంగా ప్రభుత్వ పథకాల అమలులో ఈ విధంగా ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల రైతులు ఆత్మహత్య చేసుకోవడం ద్వారా ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ 9 మందితో ఒక రైతు ఆత్మహత్యలకు సంబంధించి కమిటీని కూడా ఏర్పాటు చేసినట్టుగా 9 మందితో బీఆర్ఎస్ అధ్యయన కమిటీ అని ఏర్పాటు చేసినట్టు కేటీఆర్ చెప్పుకొచ్చారు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.